హాయ్ అండి, నేను మీ Ganga. ఈరోజు రెసిపీ gutti vankaya curry. ఈ కర్రీని ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తూ ఉంటారు. ఈ ఫ్రైని ఒకసారి ఇలాగ కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా హెల్తీగా కూడా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. నేను హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నాను. వాటిని ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఫ్రైకి మనం ఎలా గుత్తి వంకాయకి ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసుకోవాలి. వాటర్లో సాల్ట్ వేసుకొని ఉంచుకోకపోతే వంకాయలన్నీ నల్లగా అయిపోతాయి. ఫస్ట్ వాటర్లో సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క వంకాయ కూడా ఇలాగా కట్ చేసుకొని తొడుము కూడా కట్ చేసేసి అన్ని వంకాయలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టఫింగ్ రెడీ చేసుకుందాం. దీనికోసం నేను ఒక గుప్పెడు పల్లీలు తీసుకున్నాను. పలుకులు, శనగపప్పు వన్ స్పూన్, మినప్పప్పు వన్ స్పూన్, ధనియాలు వన్ స్పూన్, జీలకర్ర వన్ స్పూన్ తీసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత ఆయిల్ కూడా చాలా తక్కువ వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత కొబ్బరి మీ దగ్గర పచ్చిది ఉంటే పచ్చిది, ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వేసుకోవచ్చు. లవంగా దాల్చిన చెక్క కూడా వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి మూడు నాలుగు రెబ్బలు చిన్న దాటు పెట్టి వేసుకోవాలి, లేకపోతే వేడికి అవి తుల్లుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లబడిన తర్వాత మిక్సీలో బరకగా పౌడర్ చేసుకోవాలి. దీన్ని మిక్సీలో వేసుకొని కొంచెం గసగసాలు, రుచికి సరిపడినంత సాల్టు, తగినంత కారం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా బరకగా పౌడర్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు స్టఫింగ్ చేసుకుందాం. ఇలా అన్ని వంకాయలకి స్టఫింగ్ చేసి పక్కన పెట్టుకొని, వంకాయలు ఆరోగ్యానికి ఎన్నో విధాలుగా మేలు చేస్తాయండి. దీంట్లో విటమిన్స్, ఖనిజాలు, పీచు పదార్థాలు కూడా పుష్కలంగా ఉంటాయి. కాబట్టి వీటిని బాగా ఫ్రై చేసి వంట చేయడం వలన మనకి ఉపయోగం కూడా ఉండదు. అప్పుడప్పుడు ఇలాగ కూడా ట్రై చేయండి, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని ఫ్రై చేయకూడదు, అట్లా ఉంచేసి మనం స్టఫింగ్ చేసి ఉంచుకున్న వంకాయలు ఒకటి ఒకటిగా మొత్తం కళాయిలో సర్దుకోవాలన్నమాట చక్కగా.
ఇలా అన్నీ సర్దిన తర్వాత మిగిలిన ఆ స్టఫింగ్ పౌడర్ కూడా వేసుకొని వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వంకాయలు ఉడకాలి కదా, ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో పొంగు వచ్చే వరకు ఉంచాలండి. మీరు కుక్కర్లో అయితే వన్ విజిల్తో కర్రీ అయితే అయిపోతుంది. చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మీరు లంచ్ బాక్స్ కావాలనుకోండి, మార్నింగ్ కోసం నైటు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ ఈ రెసిపీ చేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి పొంగు వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ సిమ్మిలో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. అస్సలు ఫ్రై చేయలేదు చూడండి ఎంత బాగుంటుందో. చూడండి ఎంత బాగున్నాయో వంకాయలన్నీ చక్కగా ఉడికిపోయి మంచి గ్రేవీ కూడా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. రోటితో కానీ రైస్తో కానీ తింటే ఇంకా gutti vankaya curry ఇంకా అసలు వదలరు కూడా మీరు, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయాయో, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. చాలామంది వంకాయని బాగా డీప్ ఫ్రైలు చేస్తూ ఉంటారు కదా, ఇలా కొత్తిమీర కూడా పైన జల్లుకుంటే ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. దీన్ని ఓ బౌల్లోకి తీసుకుందాం. ఎక్కువ ఫ్రైల కన్నా ఇట్లా చేసుకుంటూ ఉంటే ఇప్పుడున్న మన హెల్త్ కండిషన్స్కి మనకి చాలా మంచిదండి. gutti vankaya curry ready అండి. Thank you.